ఎన్నికల సమయంలో వైసీపీ నేతల మాటలు నమ్మి మోసపోయిన వాలంటీర్లు ఇప్పుడు లబోదిబోమంటున్నారు. వైసీపీని గుడ్డిగా నమ్మి తమ ఉద్యోగాలు పోగొట్టుకున్నామే అని తలలు పట్టుకుంటున్నారు. తాజాగా మచిలీపట్నం పరిధిలో వాలంటీర్లు గత ప్రభుత్వ నేతల మాటలు నమ్మి మోసపోయామని, తిరిగి తమ ఉద్యోగాలు తమకు ఇస్తే ప్రజాసేవ చేసుకుంటామని కోరుతున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు మచిలీపట్నం మున్సిపల్ కార్యాలయానికి భారీగా చేరుకున్నారు. తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలంటూ కమిషనర్ బాపిరాజుకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వాలంటీర్లంతా కలిసి విజ్ఞాపన పత్రాల్ని అందజేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లు ఉద్యోగాల విషయమై తమకు వినతి పత్రం ఇచ్చారని తెలిపారు కమిషనర్ బాపిరాజు. ఈ వినతులను ప్రభుత్వానికి సమర్పిస్తామన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఎన్నికల ముందు మచిలీపట్నంలో ఏడు వందల మందికి పైగా వాలంటీర్లు వివిధ కారణాలతో రాజీనామా చేశారని, వారి రాజీనామాల్ని ఇప్పటికే ఆమోదించామని కమిషనర్ బాపిరాజు తెలిపారు.